హాయ్ అండి, నేనైతే గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. చూడండి, మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇగో కొన్ని పల్లీలు, కొన్ని ధనియాలు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం అండి, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మిక్సీ పట్టుకున్నా. కొంచెం బరక బరకగానే పట్టుకోవాలండి. పల్లీలు, కొబ్బరి, ధనియాలు ఇవన్నీ, కారం, పసుపు ఇవన్నీ మిక్స్ చేసుకున్నాండి. గ్యాస్ అయితే ఆన్ చేసుకుంటున్నాండి. ఇక కుక్కర్ పెట్టేసుకున్నా. ఇక ఆయిల్ అయితే వేస్తున్నాండి. 2 స్పూన్ల ఆయిల్. తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాండి. తాలింపు గింజలు అయితే చిటపటలు ఆడుతున్నాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. తరుక్కున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నా. మూత అయితే పెడుతున్నాండి. టమాటా ముక్కలు కొంచెం మగ్గాలి. కొంచెం అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాండి. మంచిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే అల్లం వేసిన. ముందు మిక్సీ పట్టుకున్న పొడి అయితే వేస్తున్నాండి, కొబ్బరి పల్లీల పొడి. వేస్తుందండి. చిక్కుడుకాయలు వేస్తుందండి. ఫ్రెష్ చిన్న చిన్న ముక్కలు వేసుకున్న గోరుచిక్కుడుకాయలు మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచుకోవాలండి. ఒక 2 నిమిషాలు మూత అయితే పెడుతున్నాండి. ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో ఉంచుకోవాలండి.
చిక్కుడుకాయ మసాలా మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నా కొన్ని. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ పోసుకోవాలండి, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ పోసుకోవాలి. నేనైతే నార్మల్ పోస్తున్నాండి. మూత అయితే పెడుతున్నాండి. ఒక 2-3 విజిల్ వచ్చేదాకా ఉంచుకోవాలి. విజిల్స్ అయితే వస్తున్నాయండి. కుక్కర్ అయితే ఆవిరి పోయేదాకా ఉంచుకోవాలండి. ఇప్పుడైతే మూత తీస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఇందుకు గరం మసాలా పొడి వేస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది కర్రీ. కొత్తిమీర వేస్తుందండి. ఎంత బాగా వచ్చిందో కర్రీ. చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలతోటి మీ ముందుంటా. సరేనా, బాయ్.